నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. చర్ల మండలం పర్యటించిన పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు, ఐఐటీలో సీటు సాధించిన విద్యార్థిని భవ్యశ్రీని ఘనంగా సన్మానించిన మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో చిన్నారి తోటమల్ల భవ్యశ్రీ ప్రతిభకు సత్కారం. ఇటీవల దేశవ్యాప్తంగా జరిగిన జేఈఈ మెయిన్స్ పరీక్షలలో సుమారు పన్నెండు లక్షల యాభై వేల మంది పోటీ పడగా అందులో రెండు లక్షల యాభై వేల మంది అడ్వాన్స్ పరీక్ష రాసి ఉత్తమ ప్రతిభ కనపరిచారు. వారిలో తోటమల్ల భవ్యశ్రీ కూడా ఐఐటి సీటు సాధించింది. ఈ సందర్భంగా చిన్నారి భవ్యశ్రీకి పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. చిన్నారి భవ్య శ్రీ తండ్రి తోటమల్ల రమణమూర్తి ఆంధ్రప్రభ విలేకరిగా చర్ల మండల వాసులకు సుపరిచితులు. తన కుమార్తె ఐఐటిలో సీటు సాధించడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఐఐటిలో మంచి మార్కులు తెచ్చుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగంలో స్థిరపడాలని ఈ సందర్భంగా తండ్రి రమణమూర్తి ఆకాంక్షిస్తున్నారని అన్నారు. గురువారం పినపాక మాజీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు చర్ల మండల పర్యటనలో భాగంగా దొడ్డి తాతారావు గారి అల్లుడు ఈ మధ్యకాలంలో అకాల మృతి చెందారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి అనంతరం ప్రెస్ క్లబ్ చేసుకుని ఐఐటిలో సీటు సాధిస్తున్న విద్యార్థిని భవ్యశ్రీని శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతం నుండి ఓ దళిత విద్యార్థిని ఐఐటి సాధించడం ఎంతో గర్వకారణం అని అన్నారు. అలాగే విద్యార్థిని ఈ స్థాయికి రావడానికి కృషి చేసిన తల్లిదండ్రులను అభినందించారు. ఈ సమావేశంలో చర్ల మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోయం రాజారావు, కార్యదర్శి పోలిన లంకారాజు, సీనియర్ నాయకులు దొడ్డి తాతారావు, చింతా నాగేంద్రబాబు, దుమ్ముగూడెం మండల అధ్యక్షులు అన్యం సత్యాలు, యూత్ నాయకులు కాకి అనిల్ తదితరులు పాల్గొన్నారు.